கோவிந்தா சூப்பர் சிச்சு கோவிந்தா குட் மார்னிங் லோகேஷியர் வணக்கம் மாடம் ఎలా ఉన్నారు బాగున్నారా మీరు సూపర్ సిక్స్ లో చక్కగా పథకాలన్నీ అమలు పరచడంలో దూసుకెళ్లిపోతున్నందుకు మహిళా అభినందిస్తున్నారు ప్రవర్తలతో ముంచెత్తున్నారు మీకు బడిక పూజ చేయాలని కూడా సిద్ధమవుతున్నారు అన్నయ్య గారు పవన్ కళ్యాణ్ గారు మీ బాబు బాబు గారు మీరు కలిసి ప్రయత్నించినటువంటి ఆరు సూత్రాలు అవేనండి సూపర్ సిక్స్ లో పథకాలను మరొక్కసారి వినాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు ప్లీజ్ వినిపించండి ప్లీజ్ బాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించాం దాంట్లో మొదటి హామీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాలు అయితే లోకేష్ గారు ఇప్పుడు మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవి కూడా ఆచరణలోకి రావని మాకు అర్థమవుతుంది ఎందుకంటే మీరు అంటున్నారు కదా ఐదు సంవత్సరాల లోపులో ఎప్పుడైనా ఇంప్లిమెంట్ చేస్తానని అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఎటువంటి ప్లాన్ సిద్ధం చేసుకోకుండా చివరిలో ఇరవై తొమ్మిది మేలోనో ఎప్పుడు ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తారని మాకు అర్థమవుతుంది స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్ లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై రూపాయలు ప్రభుత్వం గారు మీరు నాన్నగారు అన్నయ్య పవన్ గారు కూడా గమనిస్తున్నారు మహిళలందరూ గత అమ్మఒడి జూన్ నెలలో అనుభవించి ఉన్నారు వారు అందరి పిల్లలకు కొద్దో గొప్ప వీధులు కట్టుకొని కాసింత వెసులుబాటు పొందారు కానీ మీరేం చేశారు లోకేష్ గారు ఇప్పటికి వచ్చే అప్పుడే నెల కావస్తుంది ఒక్క పథకమైన కేవలం ఒక్క పథకమైన ఇంప్లిమెంట్ చేశారా మీకు మహిళల చేతిలో తప్పదనిపిస్తుంది సరే కానీ నిన్న తమరు అసెంబ్లీలో ఏం చెప్పారండి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తానంటున్నారు తల్లికి వందనం ఒక్కసారి మాకు చెప్పి మేము కూడా తెలుసుకుంటాం ఎందు ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందులో చాలా స్పష్టంగా ఎంత మంది బిడ్డలు ఉంటే అంత మంది బిడ్డలకు ఇస్తామని హామీ ఇస్తూ జరిగింది ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి రాబే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం రాబే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం అందరితో చర్చిద్దాం సంఘాలు అందరినీ కూర్చోబెడదాం మాట్లాడదాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం నాకు ముందే చెప్పాలరా జఫా ఏం మాట్లాడుతున్నావు లోకేష వచ్చే సంవత్సరం నుంచి తల్లికి వందనాన్ని అమలు పరుస్తావా అప్పటి వరకు తల్లులంతా రోడ్ల మీద తిరగాల మోసం చేస్తారయ్యా నువ్వు అంతే నీ బాబు అంతే పవన్ కళ్యాణ్ గారు అంతే అందరూ మోసం చేశారు కాబట్టి మీకు దుర్గతి తప్పదు మీరు అనుకుంటున్నారేమో తల్లులకు మోసం చేసి భలే లాభం పొందామని మీకు ముందు ముందు ఉంటుంది తల్లుల చేతిలో ఎక్కడికి తప్పించుకోలేరు అటువంటి ట్రీట్మెంట్ జరగడం తధ్యముగా కనపడుతుంది ఇంత మోసమా ఇంత ఇదే మీకు తెలియదా మేనిఫెస్టోలో ఎందుకు అనౌన్స్ చేశావు అప్పుడు తెలియదా ఇప్పుడు చెబుతున్నావు మీటింగులు పెట్టాలి చర్చించాలి అధికారులకు చెప్పాను కొంత సమయం పడుతుందని ఈ తెలివి మరి మేనిఫెస్టో అప్పుడు ఎందుకు అలా చెప్పావు మా కూటమి అధికారంలోకి వస్తానే వెంటనే అమలు పరుస్తాము వందనమని తల్లికి పంగనామాలు పెట్టి ముగ్గురిని మహిళలే బహిష్కరిస్తారు మీకు తప్పదు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించబోతున్నాం ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యోగులకి ప్రతి నెల రూపాయలు తల్లికి వందనానికి మంగళం పాడేశావు ఇకేమిటి నిరుద్యోగులకు మంగళం పాడడానికి ప్రయత్నిస్తున్నావా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల వేస్తావా నీ ముఖం ఒకసారి అర్థంలో చూసుకో ఇదే వాగ్దానం రెండు వేల పంతొమ్మిదిలో చేసి ఏం చేశారు మీరు అప్పుడు మొత్తం ఇచ్చారుగా అప్పుడు ఏదీ లేదు అలాగే పసుపు కుంకుమ నారి చివరిలో వేసి సంకనాకి ఇప్పుడు కూడా అదే చేస్తారు ఎందుకయ్యా నిరుద్యోగులతో ఆటలాడుకుంటావు నీకు పుట్ట గతలు ఉండవు ఇలాగ నిరుద్యోగులతోటి మహిళలతోటి ఆటలాడుకుంటే నీకు భవిష్యత్తు అంధకారమే కనపడుతుంది ఈ నిరుద్యోగులు మహిళలు తిరగబడి నీ కూటమికి కూటము పెట్టకపోతే అప్పుడు నన్నడుగు కట్టుబడి మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజు కొన్ని అయింది నేను ఛార్జ్ తీసుకుని సగం సగం పనులన్నీ అన్ని ఆఫ్ నాలెడ్జీతో ఏం చేసినా నువ్వు అధికారం చేపట్టి నెల అయింది ఈ నెలలో ఏమి పీకావు లోకేష ఏమన్నా పీకింది ఉంటే ఒక్కటి చెప్పు ఒక్క వృద్ధాప్య పెన్షన్ ఏడు కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్రం దగ్గర అది ఎదుగురు బ్యాంకు దగ్గర అప్పు తెచ్చి అందరికీ పంచావు ఇంతకంటే నువ్వు నీ బాబు పవను పీకిందేమను ఉంటే చెప్పు తల్లికి వందనం గోయిందా గోయిందా చేసి మళ్ళా ఇప్పుడు ఏమిటి నిరుద్యోగులతో ఆడుకుంటారా సిగ్గుండాలి సరే ఇప్పటి వరకు రెండు పథకాల గురించి చెప్పావు ఇంకా మూడో పథకం కూడా అఘోరించు రైతులకి ఏం పీకుతావో అది కూడా చెప్పు లోకయ్యా మూడోది ప్రతి రైతుకి అండగా నిలబడేదానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయబోతున్నాం నాలుగోది ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఏమిటి లోకయ్యా రైతులకి ఇరవై వేల రూపాయలు నువ్వు ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం చేస్తావా మేము బతికుండగా ఆర్థిక సహాయం చూస్తానంటావా అన్ని వట్టి మాటలు ఎందుకు ఆ యొక్క రైతాంగం యొక్క ఉసురు కొట్టుకుంటావు కొట్టుకుని చస్తావా ఉసురు తగిలి వారు ఎప్పుడు పంటలు అన్ని వేసేసుకున్నారు అన్ని వరినాట్లు కూడా అయిపోతున్నాయి ఇప్పుడేంటి వారికి వేసేది నువ్వు గోవచ్చు ఇకపోతే ఏమిటి మూడు సిలిండర్లు ఇస్తావా మూడు సిలిండర్ని మా కవలం మా అంటేట మూడు సిలిండర్లు ఎప్పుడు ఇస్తావు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది మే నెలలో ఇస్తావు మహిళలందరూ అర్థం చేసుకున్నారు నీకు మహిళలందరూ తప్పదు అబ్బా మూడు సార్ల అబ్బా మూడు సార్ల ఎన్ని చేతులెత్తి చూపించండి మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది లోకి గ్యాస్ అయిపోయింది ఇక మరి ప్రతి మహిళకు అకౌంట్ లో ప్రతి నెల వేస్తా ఉన్నావు అది ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా ఆరో హామీ మహిళలు ఆర్టీసీ బస్ లో కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది లోకేషా బస్సు ఎక్కనని భయపడుతుంది లోకేష మహిళలు నువ్వు బస్సు తీసుకెళ్లి ఏ గుట్టల పైన ఎక్కించే మహిళలందరినీ కిందకు తోసి చంపేస్తావని భయపడుతున్నారు లోకేషా నీ మగంలో మాట నువ్వు చెప్పావు నీ అయ్య చెప్పాడు పవన్ గారు చెప్పాడు బస్సు ప్రియా ఎప్పుడు రా ఇచ్చేది ఈ ఇస్తారని నాకైతే నమ్మకం లేదు రెండు వేల ఇరవై తొమ్మిది మే నెలలోనే ఉచిత బస్సు ప్రయాణం అది కూడా బస్సుల్లో అందరి మహిళలను ఎక్కించి ఏ రోజులకు తోసేస్తారని మహిళలందరూ వణికి చూస్తున్నారు సరే లోకి విశాఖ ప్రజలకు ఏమన్నా హామీ ఇస్తావేమో కొంచెం చెప్పు వాళ్ళు చాలా యాంగిజీతో నీ కోసము ఎదురు నీ హామీ కోసము విశాఖ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా ఆ ఉక్కు ఫ్యాక్టరీ అవసరం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి